దేవునికి మహిమ కలుగును గాక. జీవిత విధానానికి ఏవైతే కావాల్సిందో వాటన్నిటిని మనం లోకపరంగా వెతుక్కోవడానికి ఇష్టపడుతుంటాం. లోకపరమైన వాటిపై మనసు ఉంచడానికి ఇష్టపడుతుంటాం. కానీ దేవాది దేవుడు అంటాడు, వాటి వల్ల ప్రయోజనం లేదు, అవి పొందిన వారు ఎక్కడ కూడా సాక్షులుగా నిలబడలేరని చూద్దాం. మనము ఇర్మియా నలభై ఐదో అధ్యాయము ఐదో వచనం చూద్దాం. మీ నిమిత్తము నీవు గొప్ప వాటిని వెతుకుచున్నావా? దేవునికి స్తోత్రం. వెతుకుతాం మనం. ఇర్మియా అంటుండు, ఏమంటుండు? మీ నిమిత్తము నీవు గొప్ప వాటిని. దేవునికి స్తోత్రం. నీ నిమిత్తం ఏం కావాలో నీకు తెలుసు. ఏం కావాలి? హల్లెలూయా. అందం కావాలి, ధనం కావాలి, బలం కావాలి, అధికారం కావాలి కదా. దేవునికి స్తోత్రం. అందం ఉండాలి, బలం ఉండాలి, ధనం ఉండాలి, అధికారం ఉండాలి. వాటిని మనం చేజిక్కుకోవాలి అని ఆశపడుతుంటాం. అవి మన స్వాధీనంలో ఉండాలని ఆశపడుతుంటాం కదా. అధికారము ఏదో ఒకటి ఈ నాలుగుట్లో మనకు కావాలనిపిస్తుంది కదా. అందం ఉంటే బాగుంటుంది, ధనం ఉంటే బాగుంటుంది కదా, అధికారం ఉంటే ఇంకా బాగుంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. బలం ఉంటే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది మనకి. దేవునికి మహిమ కలుగును గాక. వీ వీటన్నిటిలో ఏదో ఒకటి కావాల్సి ఉంటుంది మనకి కదా. అందం కరిగిపోతుందో ఏమో అనే భయం, ధనం తరిగిపోతుందో ఏమో అని భయం కదా. దేవునికి స్తోత్రం. బలము వెళ్ళిపోతుందేమో మన దగ్గర నుంచి, విడిపోతుందేమో బలం అనేది భయం, అసంతృప్తి, బలం తగ్గిపోతుందన్న అసంతృప్తి కదా. దేవునికి మహిమ కలుగు. అధికారం పోతుంది, ఎవరైనా లాక్కుండ్రేమో అన్నంత ఆలోచన. ఇవన్నీ మనకి చింతకు కారణమైతాయి. ఇవన్నీ మనకి ఏమవుతాయి? చింతకు కారణమవుతాయి. గొప్ప వాటిని వెతుకుతూ ఉంటాం, ధనాన్ని, బలాన్ని, హల్లెలూయా, అందాన్ని, వీటన్నిటిని వెతుకుతా వెతుకుతా. ఈ నాలుగుట్లో నీకేం కావాలి అంటే ఎవరన్నా మనం ఒకవేళ అడిగితే ఏమంటారు? నాలుగుట్లో నాకు ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి కావాలి అనేవాళ్ళు ఎవ్వరూ ఉండకుండా ఉండరు కదా. దృశ్యాలను చూసినాం కదా మనం. ఏం చేసింది? అందాన్ని నమ్ముకుంది. అందాన్ని నమ్ముకొని తను వివాహాన్ని రద్దు చేసుకొని తన యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంది. అందంతో పాటు ఏమనుకుంది? ధనముంది అనుకుంది. ధనముతో పాటు ఏమనుకుంది? బలముంది అనుకుంది. బలంతో పాటు ఏమనుకుంది? అధికారం ఉంది, ఫెలిక్స్ అధికారి కాబట్టి, చక్రవర్తి కాబట్టి అన్నీ చేయొచ్చు అనుకుంది. కానీ అందం మోసకరం, సౌందర్యము వ్యర్థం, ధనము ఎగిరిపోతుంది ఆవిరిలాగా. కానీ ఇవి దేవుడు లేని లక్షణాలు, దేవుణ్ణి ఆస్వాదించని లక్షణాలు. దేవుణ్ణి వాళ్ళు జీవితాలకి దేవునిగా స్తుతించకుండా, ఘనపరచకుండా వీటిని ఒకవేళ ఆస్వాదిస్తే, వీటితో వారి జీవితాలు గడిపితే, ఇవి వారి జీవితానికి ముఖ్యం అనుకుంటే, దేవుడు వద్దనుకుంటే వారి భయంకరమైన పరిస్థితి దారుణంగా ఉంటుంది. వీటిల్లో ఏదో ఒకటి లోకానికి కావాలి, లోకంతో పాటు సంఘస్థులకి కావాలి. ధనం ఉండాలి, ధనంలో దేవుడు ఉండాలి. బలం ఉండాలి, బలము దేవుందై ఉండాలి. అందం ఉండాలి, దేవుందై ఉండాలి. దేవునికి స్తోత్రం. అధికారం ఉండాలి, శత్రు మీద బలమంతటి మీద దేవుడు నీకు అధికారం ఇచ్చిండు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇవి లోకపరంగా పొందుకున్న అందము, సౌందర్యము, ధనము, వీటన్నిటిలో వారు లోకస్తులు జీవితాలు సార్థకము చేసుకోలేరు, సమస్తాన్ని కోల్పోయినారు. కానీ మనకు జీవితాలకి కావలసిన వాటన్నిటినీ మనం పొందుకోవడానికి దేవుని ఆశ్రయంలో ఇవి మనకు ఉండాలి. దేవుని ఆశ్రయం మనకెంతో ధన్యత. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి స్తోత్రాలు. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసిన తండ్రి, నీ బిడ్డలన్నీ దీవించి ఆశించి కృప చూపించి గొప్ప ధన్యత దయచేయి. నీ మహిమతో నింపుతున్న మన స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.